మనకి గుంతకల్ పట్టణంలో ఇంకా బాల్య వివాహాలు జరుగుతున్నాయంటే నిజంగా చెప్పాలంటే మనందరం సిగ్గుచేటు. ఇదంతా మా వైఫల్యం కూడా భావిస్తాం. దీనికి సంబంధించి ఈ బాల్య వివాహాల నిరోధక చట్టాన్ని మన ప్రభుత్వం రెండు వేల ఆరో సంవత్సరంలో తీసుకురావడం జరిగింది. ఎక్కడైనా బాల్య వివాహం చేసినట్లుగా ఉన్నా దాన్ని ప్రోత్సహించిన అటు అమ్మాయి తరపు వాళ్ళకి, అటు అబ్బాయి తరపు వాళ్ళకి, ఆ మధ్యలో ఉన్న వాళ్ళకి, ఆ పెళ్లి చేసిన వాళ్ళందరికీ కూడా లోపల పంపిస్తాం. ఎక్కడికి ఏసై గారు ఎక్కడ పంపిస్తాం? ఆ జైలుకి పంపిస్తాం. దాంతో జైలు పంపించడమే కాదు, దానికి మనం డబ్బులు కూడా వసూలు చేస్తాం. ఎంత వసూలు చేస్తామమ్మా? రెండు లక్షల రూపాయలు. అంటే ఇది మీకు బెదిరించడానికి చెప్పట్లేదు, అసలు ఆ పరిస్థితి రాకూడదని చెప్తున్నాను. ఆ పరిస్థితి దాకా మనము ఎట్టి పరిస్థితులు రాకుండా మీరు పిల్లలు పెద్దవాళ్ళు అయ్యే విధంగా చూడండి, వాళ్ళకి మంచిగా చదువు చదువు నేర్పించండి, చదువు చెప్పించండి, సామాజిక పరంగా వాళ్ళకి అవగాహన కల్పించే ఆ వయసు రానివ్వండి, సంసార పరంగా కూడా ఆ అవగాహన వచ్చే విధంగా కూడా అప్పటి వరకు వేచి ఉండండి. కాబట్టి ఏ ఒక్కరు కూడా పద్దెనిమిది సంవత్సరాల లోపు అమ్మాయికి కానీ, ఇరవై ఒక్క సంవత్సరాల లోపు అబ్బాయికి కానీ మనకు పెళ్లి జరగకుండా చూడాల్సిన బాధ్యత మీ అందరికీ ఉంది. కాబట్టి మీరందరూ కూడా చిట్ట చివరి మీటింగ్ అయిపోయిన తర్వాత మన సిడిపిఓ గారు, వెంకటేశ్వర గారు ఇద్దరు మీ అందరి దగ్గర కూడా ఒక ప్రతిజ్ఞ తీసుకుంటారు. మా పిల్లలకి మేము పద్దెనిమిది సంవత్సరాల లోపు పెళ్లి చేయము, అబ్బాయిలకి అయితే ఇరవై ఒక్క సంవత్సరాల లోపు పెళ్లి చేయము అనే ప్రతిజ్ఞ కూడా మీరు అందరూ చేయాల్సి ఉంటుంది. చేస్తారా అందరూ? ఏమా పాప చేస్తారా? ప్రతిజ్ఞ చేస్తారా? అందరూ కూడా ప్రమాణం చేసినట్లుగానే భావిస్తాం. మీరు చెప్పే ప్రతి మాట కూడా అది ఆ అమ్మవారి సన్నిధిలో మనం మీరు ఇచ్చిన మాట, మేము చెప్పిన మాట రెండు కూడా ఈ బాల్య వివాహాలు జరగకూడదు అన్నదనే మన ప్రధాన ఉద్దేశం. కాబట్టి మీరందరూ కూడా తప్పనిసరిగా మేము ఇచ్చే సూచనలు మరియు మీరు ఇంకో నలుగురు చెప్పండి. మీ ప్రాంతంలో ఇప్పుడు ఎక్కడికైతే మీటింగ్ రాలేదు, మిగతా వాళ్ళకి కూడా ఈ బాల్య వివాహాల వల్ల వచ్చే అనర్థాలు, నష్టాలు, తర్వాత వాళ్ళ ఆరోగ్య సమస్యలు ఏ విధంగా వస్తాయి, ఇవన్నీ కూడా మీకు పక్క వారికి కూడా మీరే చైతన్యపరిచేలా నాలుగు మాటలు చెప్పి ఇలాంటి కార్యక్రమాలు చూడకుండా చూడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఈ అవకాశం,
మన ఆర్డీఓ సార్ గారు మన గురించి, మన కుటుంబాల గురించి చాలా చక్కగా వివరించారు.
బాల్య వివాహాల గురించి అయితే ఇంత చక్కగా వివరిస్తున్నారు కదా సార్. మా క్యాస్ట్ గురించి మా పిల్లల భవిష్యత్తును నాశనం అవుతున్నారు. ప్రతి ఒక్కరు మా మా క్యాస్ట్ ప్రతి ఒక్కరు ఒక ఎంఆర్ఓ కానీ, ఒక ఆర్ఐ కానీ, ఒక విఆర్ఓ కానీ, ఒక ఆర్డీఓ ఆఫీస్ లో క్లర్క్ పోస్ట్ కూడా లేదు సార్ మాకి. మా కోరుడు సార్ వినేది. మీరైతే బాల్య వివాహాల గురించి చట్టరీత్యా నేరము అని చెప్తున్నారు, ఇది ఇంత బాగుంది. కానీ రెండు సార్లు రెండు వేల ఎనిమిది తర్వాత జేసీ కమిషన్ వేశారు, తర్వాత జగన్ సీఎం అయిన తర్వాత జేసీ కమిషన్ వేశారు, నివేదిక ఇచ్చినారు. కానీ కేవలం తెలంగాణలోనే కాదు ఆంధ్రప్రదేశ్ లో కూడా బుడగజంగాలు ఉన్నారు. వాళ్ళకి వన్ ఫార్టీ ఫోర్ జీవో రద్దు చేసి ఇరవై నాలుగో జీవో ఇచ్చి వాళ్ళని ఎస్సీగా కొనసాగించండి అని కూడా జీవో అమలు చేశారు. అయినా కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. కేవలము పోండి, ఆ ఆఫీసు పోండి, ఈ ఆఫీసు పోండి, ఆటి పోండి, ఈటి పోండి.
ఎందుకంటే నేను రెవెన్యూ డిపార్ట్మెంట్ చేరి దాదాపు పదహారు సంవత్సరాలు పూర్తయింది. ఈ పదహారు సంవత్సరాల్లో నేను ఏదైతే రెవెన్యూ డిపార్ట్మెంట్లో నా ప్రస్థానం మొదలైందో ఆ సంవత్సరం నుంచి వాళ్ళ సమస్య ఉంది, అంటే I mean మీ సమస్య. కానీ ఈ రోజు కూడా ఆ సమస్య పరిష్కారం కాలేదు, కార్యరూపం దాల్చలేదు. దాని మీద కమిషన్లు వేశారు. సో చిట్ట చివరిగా కమిషన్ కూడా ఏంటంటే మనకి మనకి ఏదైతే ఆంధ్రప్రదేశ్లో act sixteen bar nineteen ninety three అంటే క్యాస్ట్ సర్టిఫికేట్స్ ఇచ్చే యాక్ట్ అనమాట. ఆ యాక్ట్ ప్రకారం మనకి బుడగ మరియు బేడ జంగాలు వచ్చేసి ఎస్సీ కేటగిరీలో ఉన్నారు. అయితే దాంట్లో ఆ యాక్ట్ లోనే కొన్ని కులాలు కొన్ని ప్రాంతాల పరిధిలో మాత్రమే ఉంటాయి అనేది దాంట్లో నిర్దేశించున్నారు. సో ఆ విధంగా ఈ బుడగ మరియు బేడ జంగాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ప్రాంత నిర్దేశాన్ని బట్టి ఇక్కడ మనము ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వలేని పరిస్థితులు వచ్చాయి గతంలో. దాని మీద ఓన్లీ వీళ్ళు తెలంగాణ కాదు, మనకి మీరు అన్నట్టు అనంతపురం జిల్లాలోనే కాదు, ఈవెన్ నెల్లూరు జిల్లాలో అటువైపు కూడా కొందరు అక్కడక్కడ మనకి బుడగ జంగం కాలనీ, బేడ జంగం కాలనీ, జంగాల కాలనీ రకరకాల పేర్లతోటి మాకు అల్లూరు మండలంలో కూడా నేను పనిచేసినప్పుడు అక్కడ ఆములూరు, నార్త్ మోపూర్ అనే గ్రామం. ఓకే, ఈ సమస్య అక్కడ కూడా వచ్చింది. అదేవిధంగా ఈ ఈ క్యాస్ట్తో పాటు ఇంకో క్యాస్ట్ కూడా ఉంది, మరి మీకు తెలుసో తెలుసు, శంబర్, శంబర్ క్యాస్ట్. ఆ ఆ క్యాస్ట్ పరిస్థితి కూడా అది శంబర్లు అంటారు వాళ్ళని. సేమ్ ఈ రెండు క్యాస్ట్లకు ఉన్నంత కన్ఫ్యూజన్. ఇంకో మూడో క్యాస్ట్ ఇంకోటి ఉంది, నేను నాయుడుపేటలో పనిచేసినప్పుడు మొదలియార్ క్యాస్ట్, అగముడు మొదలియార్ ఉంటుంది ఆ క్యాస్ట్. ఇలాంటి కొన్ని కులాలు ఏదైతే ఉన్నాయో ఆ ప్రాంతానికే పరిమితం కాదు, వీళ్ళు మళ్ళా వీళ్ళ జీవన స్థితిగతులు మెరుగుపరిచేదానికి, వాళ్ళు మెరుగుపరుచుకునేదానికి ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి మైగ్రేషన్ పోయే పోవడం జరిగింది. మైగ్రేషన్ పోయిన తర్వాత అక్కడ ఒక పది కుటుంబాలు పోయిన తర్వాత కొన్ని కాలనీలుగా ఏర్పాటు చేయడం జరిగింది. దాని మీద మన జేసీ శర్మ గారు కదండి, జేసీ శర్మ గారి కమిషన్ వేశారు. ఆయన ఆ జేసీ శర్మ గారు ఎవరో కాదు, మా ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ తను సార్తో కూడా నాకు సమీప సాన్నిహిత్యం కూడా ఉంది సార్ తోటి. సో ఆ కమిటీ కూడా తుది నివేదిక ఇవ్వడం కూడా జరిగింది. మేము అనుకోవడం ప్రస్తుత ప్రభుత్వ హయాంలో వీళ్ళ సమస్య పరిష్కారం ఉందని ఆశిస్తున్నాం. ఇది ఏ తహసీల్దారు, ఆర్డీఓ, జిల్లా కలెక్టర్ స్థాయిలో లేదు, మా పరిధిలో కూడా లేదు, ఇది రాష్ట్ర పరిధిలో ఉందని మహేష్ కూడా తెలుసు. సో ఆ కమిషన్ యొక్క నివేదికని ప్రకారం అవి అమలు పరిస్తే మీరు అందరికీ కూడా లబ్ధి చేకూరుతుందని నేను ఆశిస్తూ, మరొకసారి మీ దగ్గర నుంచి కూడా ఒక రిప్రజెంటేషన్ తీసుకొని మేము ప్రభుత్వానికి పంపిస్తామని మీ అందరి తరఫున మరి.